Guys, welcome back to our channel అండి. ఈరోజు త్వరగా త్వరగా పనులన్నీ కట్ చేసేసి షాప్కి అయితే వెళ్తున్నాను. కుచ్చులు వేయడానికి కొన్ని శారీస్ అయితే వచ్చినాయి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఉంటుందండి. చూపిస్తాను ఆ డిజైన్ వేసినాను ఏమనేసి షాప్లో. ఇప్పుడు వెళ్ళిన తర్వాత కుచ్చులు వేయడం అన్నమాట. ఇప్పుడు పితృపక్షాలు ఉండడం వలన ఎక్కువ వ్యాపారం అయితే ఏం లేదండి, అంతగా డల్ ఉంది. ఓన్లీ శారీ కుచ్చెస్ మాత్రం అలా జరిగిపోతుంది అనమాట. కుచ్చులు వేస్తున్నాను నేను ఈరోజు వ్లాగ్, అందుకే వేరే ఏం వీడియో అయితే షేర్ చేసుకోవడం లేదండి. 21st వరకు పితృపక్షాలు ఉన్నాయి, సో డల్గా ఉంటుందండి వ్యాపారం అయితే. శారీ కుచ్చు వేయడమే వ్లాగ్ అండి. రండి షేర్ చేసుకుంటాను, కంటిన్యూగా వాచ్ చేయండి guys. Saree cream and red ఉందండి, పింక్ కాదు రెడ్ ఉంది, రెడ్డిష్ పింక్ అనమాట కాంబినేషను. క్రీమ్ కలరు వేసుకోవాలి. కొంగు వచ్చేసి అదే పింక్ కలర్ ఉందండి. కాంబినేషన్ తీసుకొని థ్రెడ్ అయితే చుట్టుకోవాలి. ఆ డిజైన్ వేయాలని చూసుకుంటున్నాను అనమాట. కస్టమర్ అయితే ఏది ఇలాంటి డిజైన్ వేయని ఏం చెప్పలేదు, నేనే చూస్తాను ఏది వేస్తామనేసి. వీళ్ళు ఒక 10-12 శారీస్ ఇచ్చినారనమాట. సో అందుకని రిపీట్ కాకుండా డిజైన్ చూసుకుంటున్నాను అనమాట. చూడండి, థ్రెడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను, cream gold colour plus pink అండి. ఇది పింక్ కాదు రెడ్ వస్తుంది, రెండు మిక్స్ అనమాట, పింక్ రెడ్ మిక్స్ అనమాట. చూడండి, ముందుగా థ్రెడ్ చుట్టుకుంటున్నాను. ఇలా రెండు అట్ట ముక్కలకైతే థ్రెడ్స్ చుట్టుకోవాలి, చుట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది ఈ డిజైన్ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసినానండి, అందుకే క్లియర్గా చూపించడం లేదు. ఈ డిజైన్ అయితే వేస్తున్నా నేను. బీడ్స్ ఏం ఎక్కువ యూజ్ చేయకున్నట్లు అలానే వేసేస్తున్నాను అనమాట. చూపిస్తానండి. ఇంకా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి గైస్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో కూడా. డిజైన్ డబల్ ఆర్ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్ శారీకి వేసేస్తున్నాను అనమాట. ఫుల్ వర్క్ వేసేసిన తర్వాత క్రోషా వర్క్ వేసిన తర్వాత కుచ్చులు కడతాను అనమాట. చూపిస్తాను ఎలా వచ్చిందని ఫైనల్గా. స్టార్టింగ్ అలా లాక్ చేసేసి డబల్ క్రోషాలో కొంచెం పక్కకి డబల్ క్రోషా మీద ఒక చుట్టు వేసుకొని చూడండి, క్లాత్కి ఇలా లాక్ చేసి తీసుకొని డబల్ క్రోషా రెండు పోగులకు ఒకటి, రెండు పోగులకు ఒకటి లాక్ చేయాలన్నమాట. మళ్ళీ అదే ప్లేస్ కానీ మళ్ళీ డబల్ క్రోషా వేయాలండి. ఇలా 5 వేసుకోవాలి, ఇటు సైడ్ 5 అటు సైడ్ 5 వచ్చినట్లు 10 కౌంట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మళ్ళీ శారీకి సింగిల్ క్రోషాతో లాక్ చేయాలన్నమాట. ఇదేనండి ప్యాటర్ను. ఇది క్రోషా వచ్చిన వాళ్ళకి చెప్తే ఈజీగా అర్థమవుతుందండి, చూడుకున్నాను చాలు, అంత ఈజీ ఉంటుంది. చూడండి ఇలా చూడండి, అటు సైడ్ 5, అటు సైడ్ ఇటు సైడ్ 5 అనమాట. మళ్ళీ సెకండ్ లైన్ వేస్తున్నాను అనమాట. చూడండి 5 5 కదా బీడ్స్ అనమాట, 0 సైజు స్మాల్ బీడ్స్ అయితే వేస్తున్నాను. వేసి 4 వేసేసిన తర్వాత 2 చైన్స్ వేసుకొని మళ్ళీ పక్కనున్న డబల్ క్రోషా వేసిన దానికి లాక్ చేసినాను అనమాట. ఇలా లాక్ చేసుకుంటే అది కుచ్చులు వేయడానికి గ్యాప్ అనమాట. ఆ 2 చైన్లు వేసిన ప్లేస్లోనే కుచ్చులు కడతామన్నమాట. శారీ మొత్తం ఇలా వేసేసిన తర్వాత సెకండ్ స్టెప్ అండి ఇది. చూడండి ఇలా వచ్చేసింది అంతా. నన్ను చూపిస్తాను నేను. బీడ్స్ వేసుకునేది కొంచెం నిదానంగా వేసుకోవాలండి. చూడండి వేసినాను, ఫైనల్గా చూపిస్తాను లుక్ ఎలా వచ్చింది ఏమి అనేసి. బీడ్స్ చూడండి 4 వేసుకొని అలా సింగిల్ సింగిల్ క్రోషానే వేసుకోవాలండి. డబల్ క్రోషా కూడా వేయచ్చు, బట్ నేను సింగిల్ క్రోషానే వేసాను. ఈ డిజైన్కి అయితే 4 బీడ్స్ వేసుకొని లాక్ చేసుకోవాలి. చూడండి లాక్ చేసుకొని 2 చైన్స్ are 3 chains వేసుకోవాలండి. నేను 3 3 చైన్స్ వేసుకున్నాను అనమాట. కుచ్చు ఎంత మందంగా కావాలో అంత. చూడండి 1 2 3 3నేనండి నేను వేసుకునేది, డబల్ కౌంట్ చేసినాను. 3 చేసుకొని చూడండి పక్కన గ్యాప్ ఉన్న డబల్ క్రోషాకి చూడండి పక్కలో ఉండేదానికేను సింగిల్ లాక్ వేస్తున్నాను. చూడండి చూడండి అక్కడ నుంచి సింగిల్ లాక్ వేసి మళ్ళీ బీడ్ వేసుకుంటున్నాను. మళ్ళీ బీడ్ 4 బీడ్స్ వేసుకొని సింగిల్ క్రోషాతో లాక్ చేసుకోవాలండి. సేమ్ ఇలానే శారీ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీనేనండి క్రోషా వర్క్ వేయడం. అందరూ కష్టం అనుకుంటున్నారు కానీ చాలా ఈజీనే, చాలా వర్త్ కూడా ఉంటుందండి. నేర్చుకుంటే యూస్ఫుల్ కూడా అవుతుంది. నేను కూడా కొన్ని కొన్ని డిజైన్స్ యూట్యూబ్లో న్యూ డిజైన్స్ అని నేర్చుకుంటున్నానండి. నేను నేర్చుకొని ట్రై చేస్తాను అనమాట. కొత్త నాకు రాకుండా డిజైన్ లేదన్నా కొత్తగా ఉంటే నేర్చుకుంటానండి నేను కూడా యూట్యూబ్లోనే. చూడండి ఇలా వస్తుంది. ఇక్కడ 3 3 చైన్స్ గ్యాప్లోనే కుచ్చులు కట్టాలి, చూపిస్తానండి. ఇక్కడ కట్టినాను, వీడియో చేయలేదు, ఫోటోనే ఉందండి. చూడండి ఇట్లా వచ్చే.